నిత్య పద్య నైవేద్యం మంచి మాటకు మంచి పద్యం 185. సేకరణ, పద్య రచన, సహజ కవి డాక్టర్ అయినాల మల్లేశ్వరరావు, తెనాలి. గానం: గానకళారత్న శ్రీ వెంపటి సత్యనారాయణ, తెనాలి. మంచి మాట: అజ్ఞానంతో కూడిన నమ్మకం అనర్థాలకు దారితీస్తుంది. జ్ఞానంతో కూడిన విశ్వాసం విజయాన్ని చేకూరుస్తుంది. నరుని అజ్ఞానయుతమైన నమ్మకము తలచ బహుళ అనర్థాలకు దారితీయు. జ్ఞానయుతమైన విశ్వాస సరళిని గన విధిగ చేకూర్చు ఘనమైన విజయములను, విధిగ చేకూర్చు ఘనమైన విజయములను.
ఈ ప్రోగ్రాంపై మీ యొక్క అభిప్రాయాన్ని లైక్ చేసి కామెంట్ రూపంలో తెలియచేయండి.